ఫస్ట్ మనం చూస్తున్న ఈ sarees వచ్చేసి మస్లిన్ సిల్క్ sarees అన్నమాట. మస్లిన్ సిల్క్ sarees లోనే ఇవి వచ్చేసి మనకి బాందిని డిజైన్ తో వచ్చి
ఈ రోజు మనము రమా క్లాత్ స్టోర్స్ కి వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ రోజు కూడా ఇక్కడ మంచి sarees అయితే చూపించబోతున్నాను. అడ్రస్ వచ్చేసి ఆర్ఎస్ బ్రదర్స్ ఆపోజిట్ రోడ్ అండి, ఎంజీ రోడ్డు, నందమూరి రోడ్ అంటారు, బృందావన్ కాలనీ, వేగా జ్యువెలర్స్ రోడ్ లో అన్నమాట. అలాగే గవర్నర్ పేటలో కూడా ఇంకొక బ్రాంచ్ ఉందండి, Seshadri street near civil courts అన్నమాట. అక్కడ కూడా ఈ sarees అవైలబుల్ గా ఉంటాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ మనం చూస్తున్న ఈ sarees వచ్చేసి మస్లిన్ సిల్క్ sarees అన్నమాట. వీటిలో మనం డిఫరెంట్ డిజైన్స్ అయితే చూద్దాము. ఇవి కూడా ఫ్యాబ్రిక్స్ అండి, చాలా స్మూత్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. మస్లిన్ కాటన్ చూస్తాం కదా ఎక్కువ మనము, మస్లిన్ కాటన్ లోనే మస్లిన్ సిల్క్ వస్తుంది. ఇదైతే చిన్న బార్డర్ అయితే వస్తుంది ఇట్లాగా. ఇది వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ గా కలంకారీ డిజైన్ వస్తుంది. కలంకారీలోనే ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో వస్తుంది అనమాట. దీనిలో మనం పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి, ఇట్లా వస్తుంది పళ్ళులో. శారీ మొత్తం ఓవరాల్ డిజైన్ అయితే ఇది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటది, స్మూత్ ఉంటది. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసినా ఏం కాదనమాట. శారీ చూడండి ఇలా ఉంటది శారీ లుక్. చాలా మంచి డిజైన్ వచ్చిందండి. లుక్ కూడా చాలా బాగుంది. అండ్ టూ సైడ్స్ కూడా మనకి ఇలా ఓవర్లాక్ టైప్ లో వచ్చేస్తది అనమాట. చిన్న బుట్టీతో చిన్న బోర్డర్ తో మనకి ఇలా ఓవర్లాక్ టైప్ లో వస్తుంది. టూ సైడ్స్ కూడా అలానే వస్తుందండి. ఇట్లా ఉంటుంది టోటల్ లుక్ అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న డిజైన్ వస్తుందండి, స్మాల్ డిజైన్ ఇది ఉంటది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. సో దీనిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూసేద్దాము. ఇవిగోండి ఇలా కలర్స్ అన్నమాట. కలర్స్ తో పాటుగా మనకి డిజైన్ కూడా చేంజ్ అవుతుంది, కానీ పెద్దగా కాదు, కొంచెం కొంచెం డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి చూడండి, ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇవి కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉన్నాయి. అండ్ క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి ఏ శారీ అయినా. మనం వీటిలోనే డిజైన్స్ కూడా చూడొచ్చు ఎయిట్ నైన్టీ ఫైవ్ లో. ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇవిగోండి ఇవి డిజైన్స్, మంచి కలర్ఫుల్ గా ఉన్నాయండి sarees అయితే. వీటిలో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది చూడండి. ఇలా ఒక డిజైన్ వస్తుంది. ఇలా కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది డిజైన్ లో. అండ్ వీటిలోనే ఇంకొక డిజైన్ మస్లిన్ సిల్క్ sarees ఇట్లా వస్తుంది. ఇదండి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. విజిట్ చేసి చూడండి ఖచ్చితంగా, మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉంది. అండ్ ఇంకొక డిజైన్, కలర్ కూడా బాగుంది. ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే ఇది కూడా ఉంది. చాలా బాగుందండి ఇది కూడా. ఒకసారి చూపిస్తాను, ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఓపెన్ చేస్తేనే వీటి లుక్ తెలుస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది. శారీ టోటల్ గా ఇలా ఉంటుందండి.
పళ్ళు ఇది పళ్ళులో బిగ్ డిజైన్ వస్తుంది. ఒకసారి చూడండి, ఈ sarees చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఇట్లా ఉంటది శారీ. సో కలర్స్ ఉన్నాయి చూసారు కదా, కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీయండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించేసుకోండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. వీటిలో కలర్స్ చూస్తున్నారు కదా, సేమ్ మస్లిన్ సిల్క్ sarees లోనే మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి షిబోరి డిజైన్ వస్తుంది. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తాను. ఇలా అండి, ఇది పళ్ళు మనకి డిజిటల్ ప్రింటెడ్ వస్తుందండి పళ్ళు అయితే. అండ్ శారీ మొత్తం కూడా షిబోరి డిజైన్ వస్తుంది. ఇలా ఉంటది శారీ. ఇదిగోండి, ఇది శారీ లుక్. ఇదంతా కూడా శారీ మొత్తం మనకి షిబోరి డిజైన్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది ఇలా అన్నమాట, డిజైనర్ వస్తుంది బ్లౌజ్. ఈ sarees కూడా సేమ్ కాస్ట్ అండి, ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే ఉన్నాయి. దీనిలో ఇంకొక కలర్ కూడా చూద్దాము. ఎయిట్ నైన్టీ ఫైవ్ లోనే ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది శారీ అండి, షిబోరి డిజైన్ వస్తుంది. దీనిలో ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. sarees కలర్స్ అన్ని అయిపోయాయి, త్రీ కలర్స్ ఉన్నాయి. సో వెంటనే మనకి ఎవరైనా కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్ ఉంది కదా, సెండ్ చేసి కొరియర్ తెప్పించేసుకోవచ్చు. లేదంటే నియర్ బై ఉంటే విజిట్ చేసైనా తీసుకోండి, అయిపోతాయి. ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయి, eight ninety five rupees. Muslin silk sarees లోనే ఇవి వచ్చేసి మనకి బాందిని డిజైన్ తో వచ్చిందండి. ఇది కూడా చాలా different, black and red colour combination. అంటే రెడ్ అంటే మెరూన్ రెడ్ వస్తుంది. పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ శారీలో మధ్యలో వచ్చేసి మనకి రౌండ్ డిజైన్ అయితే వచ్చింది. ఇంకా అంతా చిన్న బాందిని డిజైన్ స్టైల్లో వచ్చిందండి పళ్ళు. ఇది పళ్ళులో టాజిల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మనకి చిన్న డిజైన్ వచ్చింది మెరూన్ కలర్ లోనే. ఇంకా శారీ టోటల్ లుక్ వచ్చేసి మనకి ఇలానే ఉంటుందండి, ఇట్లా వస్తుంది. బాందిని డిజైన్ కదా, చాలా బాగుంది. ఒకసారి చూపిస్తా. ఇది కింద వచ్చేసి చిన్న బార్డర్ అయితే వస్తుంది, వీవింగ్ వీవింగ్ తో వస్తుంది అనమాట. అండ్ బాందిని డిజైన్ తోనే చిన్న బార్డర్ కూడా వస్తుంది టూ సైడ్స్. ఇలా ఉంటదండి శారీ అయితే. బ్లౌజ్ చూసారు కదా, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి, ఇది ఒకసారి చూద్దాము. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చండి, చిన్న చిన్న అకేషన్స్ కి వాటికి కూడా బాగుంటది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది శారీ, ఇలా ఉంటది చూడండి, చాలా బాగుంది కదా. ఇది పళ్ళు వస్తుంది. కంఫర్ట్ గా ఉంటాయండి sarees. ఫస్ట్ ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి కాంట్రాస్ట్ లో. ఇది బ్లాక్ వస్తే ఇది మెరూన్ వచ్చింది. ఇలా బార్డర్ కలర్ మనకి శారీ కలర్ కి అలా వచ్చింది. ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. అండ్ డిజైన్స్ అయితే ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి వీటిలో. ఇది ఒక డిజైన్ వస్తుంది, flower design, all over flower వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ దీనిలోనే కొంచెం పెద్దవాళ్ళకి కావాలన్నా ఇలా ఉంటాయండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బార్డర్ వస్తుంది ఇలాగా.
అండ్ దీనిలో మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది చూడండి, ఫ్లవర్ టైప్ లో ఇలా వచ్చింది అనమాట. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ వచ్చిందండి. అండ్ ఇదైతే బార్డర్ కూడా ఇక్కత్ ప్యాటర్న్ అలా ఉంటాయి కదా, అలా వచ్చింది. ఇలా వచ్చి జరీ వీవింగ్ లో మనకి వీవింగ్ స్టైల్ వచ్చింది. ఇది పళ్ళు. శారీ బాగుందండి. ఇదైతే మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చింది. స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా వస్తుంది శారీ. ఇది శారీ వస్తుంది. పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అనుకుంటున్నా, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బ్లాక్ లోనే ఇట్లా బుటీ స్టైల్లో వచ్చింది, చిన్న డాట్ స్టైల్లో వచ్చిందండి. ఇది కూడా same cost. And green colour లో ఇంకొక శారీ, ఇది కూడా మస్లిన్ సిల్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి వీటిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. షాప్ ను విజిట్ చేస్తే నేను చూపించేవి కాదు, ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ sarees కూడా వచ్చాయి, ఇట్లా ఉన్నాయండి. ఇలా ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే సింపుల్ గా నీట్ గా చిన్న చిన్న ఫంక్షన్స్ కి వాటికి కూడా వేర్ చేసే విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా కలంకారీ ప్యాటర్న్ లో ఇట్లా ఎయిట్ నైన్టీ ఫైవ్ లోనే ఇలా వస్తుంది. నెక్స్ట్ మెరూన్ కలర్, దీని మీద మస్టర్డ్ ఎల్లోతో డిజైన్ అన్నమాట. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇది. శారీకి ఇది బార్డర్ వస్తుంది. ఇట్లా వస్తాయి డిఫరెంట్ గా. పళ్ళుకి అన్నిటికీ కూడా టాజిల్స్ వస్తాయండి. ఇప్పుడు వరకు మనం చూపించిన sarees అన్ని కూడా ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే ఉన్నాయి. అండ్ ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్, డిఫరెంట్ స్టైల్లో వచ్చింది. బిగ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. శారీకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా మనకి cost eight ninety five rupees. Next వీటిలోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. కలర్స్ డిఫరెంటే, మనకి sarees డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. సేమ్ శారీలో మనకి కలర్స్ కావాలంటే ఉండవండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ ఉన్నాయి, డిజైనర్ వేర్. దీనిలో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఇట్లా వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా బార్డర్ ఇట్లా వస్తుంది. శారీ బాగుందండి, ఇది కూడా ఇలా ఉంటది. పళ్ళు వచ్చేసి ఇది ఇలా వస్తుంది పళ్ళు. Eight ninety five rupees only. Next ఇది ఒక డిజైన్ అండి. దీనికి కూడా మనకి కింద వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది. చిన్న బార్డర్ అండి. ప్రతిదీ కూడా సింపుల్ గా నీట్ గా ఉంటాయి sarees. అండ్ చక్కగా ఈజీగా ఫోల్డ్ అవుతూ ఉంటాయి. మీకు అసలు నిలబడడం అలాంటిది అనే సమస్య ఉండదు. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. ఇలా డాట్స్ వచ్చాయి బ్లౌజ్ లో. ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే ఈ sarees కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో మనకి ఇంకా ఇట్లా లోటస్ డిజైన్ లో ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. శారీ మొత్తం లోటస్ వస్తుంది. అండ్ చిన్న జింకల డిజైన్ వచ్చింది చూసారా, బార్డర్ లో జరీ వీవింగ్ తో వచ్చింది.
అండ్ ఇది వచ్చి కింద బార్డర్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇట్లా డిఫరెంట్ వచ్చింది చూడండి. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుందండి. ఇలా వచ్చింది కలంకారీ డిజైన్. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చి ఇట్లా మనకి బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వచ్చి డాట్స్ డిజైన్ వచ్చింది, బాల్స్ డిజైన్. ఇది కూడా ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే ఉన్నాయి. వీటిలో ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి, ఇలా వస్తాయి. ఇవి కూడా మస్లిన్ సిల్క్ sarees లోనే మనకి కంచి బోర్డర్ sarees అండి. ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటది. పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది, విత్ టాజిల్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా డిజైన్ వస్తుంది, మ్యాంగో డిజైన్ వస్తుంది అనమాట. అండ్ వీటిలోనే ఇట్లా బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. చిన్న సెల్ఫ్ డిజైన్ వచ్చి కంచి బార్డర్ అయితే వస్తుంది టూ సైడ్స్. శారీ లుక్ అయితే చాలా బాగుంది. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సేమ్ డిజైన్ లో కలర్స్ అంటే ఉండవు. ఇలా మనకి డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. ఇట్లా ఉంటదండి శారీ. ఒకసారి శారీ లుక్ కూడా చూసుకోవచ్చు. ఇట్లా మ్యాంగో డిజైన్ తో వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అంటే కాదు, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇప్పటి వరకు మనం ఎయిట్ నైన్టీ ఫైవ్ చూసాం కదా, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ట్వెల్వ్ ఫిఫ్టీలోనే ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే బిగ్ బార్డర్ వచ్చింది. ఇందాక మనం చూసిన sarees వచ్చి స్మాల్ బార్డర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా బాందిని డిజైన్ తో వస్తుందండి. ఈ శారీ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండ్ బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. ఇట్లా ఉంటది. దీనిలో పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు ఇదన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా, ఇది బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఉంది చూడండి, చిన్నగా ఇట్లా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇది బాందిని డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ ఇక్కత్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది ఇట్లా అన్నమాట. Black and red colour combination లో ఉంటది. ఇది వచ్చేసి మనకి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్స్ బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది కాబట్టి మనం ఎంత దూరమైనా క్యారీ చేయొచ్చు, ఎక్కడికైనా ఈజీగా ట్రావెల్ చేయొచ్చు. ఇట్లా ఉంటుంది. ఇది ఒక శారీ. అండ్ దీనిలోనే గ్రీన్ కలర్ కి వైలెట్ వచ్చింది చూడండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ బార్డర్ కూడా చూడండి చాలా డిఫరెంట్. రుద్రాక్ష బార్డర్ లోనే చిన్నది వచ్చిందండి ఇది. ఇట్లా చిన్న టెంపుల్ డిజైన్, చిన్న రుద్రాక్షల టైప్ లో ఇలా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేసేద్దాం. ఇలా ఉంటదండి శారీ అయితే. చూసారు కదా. ఇది వచ్చేసి పళ్ళు, ఇది చిన్నది పళ్ళు వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ బార్డర్ కలర్ కూడా బాగుంది. దీన్ని వచ్చి ఒకసారి చూద్దాం ఎట్లా ఉంటుంది.
ఇదిగోండి ఇలా ఉంటుంది. బాగుంది కదా, కలర్ బాగుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫ్యాబ్రిక్ మెత్తగా వస్తుందండి, మస్లిన్ సిల్క్లోనే ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఇలా వస్తుంది. ఇప్పుడు దీనిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. దీనిలోనే కలర్స్ అయితే ఉండవండి, సింగిల్ సింగిల్సే ఉంటాయి ఇవి. దీనిలో ఇదొక కలర్. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. ఇది షిబోరి డిజైన్తో ఇది ఒక డిఫరెంట్ శారీ. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. కానీ ప్రతిదీ ఓపెన్ చేస్తేనే లుక్ తెలుస్తుంది. ఇది చూడండి, ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్తో. కింద వచ్చేసి మనకి ఆ బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్లో శారీ బాడీ పార్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాం. ఇది బ్లౌజ్, ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీలోనే ఈ కలర్ అయితే చాలా డిఫరెంట్ కలర్. ఇది ఇట్లా వస్తుంది స్మూత్ ఫ్యాబ్రిక్తో. అసలు మీకు చూడండి ఇలా తెలుస్తుంది, ఈజీగా ఇలా ఫోల్డ్ అయిపోతుందండి. ఎంత మెత్తగా ఉందో తెలుస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ. ఒక్కొక్క శారీ అయితే అసలు ఎంత స్మూత్ వచ్చినాయి అండి. ఈ శారీ చాలా స్మూత్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్, ఇలా వస్తుంది బ్లౌజ్. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా అంతే స్మూత్ ఫ్యాబ్రిక్స్, చాలా వరకు స్మూత్ ఫ్యాబ్రిక్స్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా బాగుందండి. ఇది చూడండి, బార్డర్ కూడా మంచి షైనింగ్ ఉంది, చాలా లైట్ వెయిట్. అండ్ పళ్ళు చూపిస్తాయి చూడండి. ఇదిగోండి పళ్ళు. కడితే చాలా గ్రాండ్ లుక్ వస్తాయండి. కొన్ని కొన్ని sarees చూసేదానికన్నా కడితే బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇది డిజైన్. నేను రివర్స్ లో చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. ఇది పైకి వస్తుంది అనమాట డిజైన్. ఇట్లా ఉంటదండి. ఒకసారి చూడండి ఎలా ఉంటది అనేది. ఇట్లా వస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చినాయి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తో అండ్ కంచి బోర్డర్ లో వచ్చాయి. ఇలాంటి డిజైన్స్ కి కంచి బోర్డర్స్ రావడం అనేది కొంచెం రేర్ గా ఉంటుంటాయి. సో ఈ రోజు మనం మంచి కలర్స్ అయితే చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ వీటిలోనే ట్వెల్వ్ ఫిఫ్టీలోనే ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒక సారీ. ఇది కూడా చాలా బాగుంది చూడండి, బ్లాక్ అండ్ మెరూన్ కలర్. ఇలాంటివి చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. కట్టు కట్టుకున్నప్పుడు కూడా మంచి లుక్ అయితే ఉంటాయి. ఇట్లా వస్తుంది sari look, elephant design and మనకి ఇది క్రీపర్స్ లాగా వచ్చింది అనమాట, డిఫరెంట్ స్టైల్లో. ఇది పళ్ళు, ఇట్లా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లాక్ మీద బూటీస్ వచ్చాయి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
వాటిలోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడండి, డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా వస్తుంది శారీ టోటల్ బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. అండ్ చిన్నగా మనకి వీవింగ్ డిజైన్ తో పికాక్ స్టైల్లో డిజైన్ వచ్చింది, పికాక్ డిజైన్. దీనిలో వచ్చేసి మనకి ఈ sarees కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉన్నాయండి. కలర్ అయితే చాలా రేర్ కలర్, డిఫరెంట్ గా ఉంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు కలర్ లోనే బుటీ డిజైన్ తో వస్తుంది, ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకొక కలర్ కూడా ఉంది. సేమ్ మనకి సేమ్ ప్యాటర్న్ లోనే ఇంకొక కలర్ ఉందండి. ఇది ఇలా పెసర గ్రీన్ వచ్చింది, దీనికి ఇలా వస్తుంది. ఇది బార్డర్ వస్తుంది, మీకు క్లియర్ గా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఆ డిజైన్ లో ఆ టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ వచ్చింది. ఇందాక మనం బిగ్ బార్డర్ చూసాం కదా, దానిలోనే ఇట్లా బాందిని డిజైన్ లోనే బంచెస్ టైప్ లో వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్లాక్ వచ్చి మనకి ఈ కలర్ వస్తుంది. ఎలిఫెంట్ గ్రే అండి, బ్లాక్ కూడా కాదు, ఎలిఫెంట్ గ్రే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఇది ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక కలర్ కూడా ఉంది. ఇట్లా ఇది పళ్ళు, ఇది శారీ. నెక్స్ట్ ఇది కలంకారీ ప్యాటర్న్ లో బిగ్ బార్డర్ వచ్చింది చూడండి, ఇలా వస్తుంది. ఇదంతా కలంకారీ డిజైన్. ఇది పళ్ళు వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చి కింద బిగ్ బార్డర్ వస్తుందండి. ఇట్లా వస్తుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది ఒక స్టైల్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇది బాందిని డిజైన్ వచ్చింది. పళ్ళు చూడండి ఎంత మంచి షైనింగ్ ఉందో. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లోనే ఈ sarees కూడా. అండ్ నెక్స్ట్ లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ ఇట్లా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, ఇలా వస్తుంది. జిగ్జాగ్ డిజైన్ వస్తుంది అండి. ఇది బాగుంది, ఇదైతే ఇలా ఉంటది. శారీ చూసారా, చాలా డిఫరెంట్ అసలు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది. పళ్ళు చూడండి, పళ్ళు ఈ డిజైన్ వస్తుంది.
బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా పళ్ళు లాగే ఇలా వస్తుంది డిజైన్. చాలా డిఫరెంట్ గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. దీనిలో ఇంకా కలర్స్ కావాలనుకుంటే ఇది ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది, గ్రే కలర్ దానిలోనే. అండ్ బాందిని డిజైన్ లో చాలా చాలా బాగుందండి శారీ. ఇలా వస్తుంది, మస్టర్డ్ ఎల్లోతో వస్తుంది, పెసర గ్రీన్ కి ఇట్లా ఉంటది శారీ లుక్ అయితే. సో టోటల్ గా మనకి లుక్ ఇలా ఉంటుంది. పెసర గ్రీన్ కి మస్టర్డ్ ఎల్లో వచ్చింది, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోతోనే వస్తుంది. ఇట్లా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది మ్యాంగో డిజైన్ తో, ఇది పళ్ళు, ఇది శారీ. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయండి. ఇది సెల్ఫే వచ్చింది టోటల్ గా, కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ వచ్చేసింది. నెక్స్ట్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకి డోలా sarees వస్తాయండి. డోలాలోనే బెస్ట్ క్వాలిటీ వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లోకి మనకి కనకాంబరం షేడ్ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు చూసారు కదా. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ డిజైన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. అదొక సైడ్ బార్డర్ అండ్ నెక్స్ట్ ఇది ఒక సైడ్ బార్డర్. ఇవి కూడా చాలా సాఫ్ట్ గా ఉన్నాయండి ఫ్యాబ్రిక్. రమా క్లాత్ స్టోర్ లో ఖచ్చితంగా ఈ sarees అయితే ఒకసారి విజిట్ చేసి చూడండి. మీకు క్లాత్ అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. ఇట్లా వస్తుంది. ఇది బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇలా ఇవి కూడా మనకి డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కొన్నిట్లో మాత్రం మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ బర్డ్స్ డిజైన్ లో ఇదొక కలర్ కూడా ఉంది అండ్ గ్రే కలర్ ఒకటి ఉందండి. ఇట్లా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే అసలు చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. ఇది చూడండి, అసలు చాలా బాగుంది. ఈ sarees అన్ని కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ అయితే అసలు చాలా బాగుందండి. ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుందో శారీ. చాలా సాఫ్ట్ ఉంది. ఇదంతా బార్డర్ కూడా మనకి మంచి డిజైన్ వచ్చింది, మ్యాంగో డిజైన్ లో. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. రెండు వైపులా కూడా మనకి మంచి షైనింగ్ తో అయితే బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇలా ఎప్పుడు ఫ్లవర్ డిజైన్, లీఫ్ డిజైన్ లే కాకుండా ఇలా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. ఇది శారీ బాడీ పార్ట్ వస్తుంది అనమాట మొత్తం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్. ప్లెయిన్ వచ్చి సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ కి. పళ్ళు ఇది సో చూసారు కదా. ఇది వచ్చి ఇది సింగిల్ ప్యాటర్న్ ఉందండి. కానీ ఇంకా ఎవరికైనా కావాలంటే ఇంకొక శారీ కూడా దీనిలో అవైలబుల్ గా ఉంది. ఇదిగోండి ఇలాగా. సో ఇవేంటంటే త్వరగా అయిపోతుంటాయి, వెంటనే తీసేసుకోండి చూసిన వెంటనే. బర్డ్స్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. అండ్ లీఫ్ డిజైన్ లో కావాలనుకుంటే ఇలా వచ్చింది చూడండి. దీనిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయండి sarees. ఇది ఇది చూడండి, ట్రెడిషనల్ కలర్ అండ్ ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్ వచ్చింది. డోలా కాదు, ఇది ఇంకో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంది. ట్రయాంగిల్ షేప్ లో డిజైన్ వచ్చింది అండ్ లీఫ్ డిజైన్ లో మనకి బార్డర్ టైప్ లో వచ్చింది.
అండ్ ఇది ఒక శారీ అండి. ఇందాక మనం అనుకున్నాం కదా, దానిలో కలర్ వచ్చింది చూడండి, ఇది ఒక కలర్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తో గ్రే కలర్ లో వచ్చింది. ఇది ఒక శారీ అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ కూడా డోలాలో మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉన్నాయి. డోలా అంటే అవి ఇంకా తక్కువలో మనం ఊహించుకుంటాం, కానీ ఇది మాత్రం బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇవిగోండి వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్. దీనిలోనే ఇంకొక కలర్ కావాలన్నా ఉంది, ఇది ఒక కలర్ వచ్చింది. మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలర్ వచ్చిందండి. ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా వచ్చాయి చక్కగా బెలక్గా. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా స్మూత్ అండి. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాము. ఇలాగా బర్డ్స్ డిజైన్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి. దానిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. And next pink and green colour soft silk sarees అయితే చూస్తున్నామండి. వీటిలో ఏంటంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. డిజైన్ బట్టి కాస్ట్ వస్తుంది. ఇది మనకి శారీ టోటల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. బాడీ పార్ట్ అంతా ఈ డిజైన్ వస్తుంది. అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి జరీ వీవింగ్ తో వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది ఇలా వస్తుంది బ్లౌజ్. పళ్ళులో వచ్చేసి ఇలా డిజైన్ కాపర్ కాపర్ కలర్ వచ్చింది డిఫరెంట్ గా ఇట్లా వస్తుందండి. సో చూసారు కదా, ఇది డిజైన్. బాడీ పార్ట్ అంతా ఈ డిజైన్ వస్తుంది. చాలా డిఫరెంట్ ఉందండి ఈ శారీ అయితే. సాఫ్ట్ సిల్క్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి పదహారు యాభై పడుతుందండి. మొత్తం జరీ వీవింగ్ తో వస్తుంది. ఇలా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. అన్ని పదహారు యాభైయే కాదు, ఇదైతే ఆరు వందలకే వస్తుంది. ఈ శారీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది, సాఫ్ట్ సిల్క్, డిజిటల్ ప్రింట్ వస్తుంది. టోటల్ గా మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ శారీ చూస్తున్నాము. ఇది నెక్స్ట్ శారీ అండి. ఇదంతా కూడా మనకి ఇలాగా జరీ వీవింగ్ ఉంటుంది, మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది టోటల్ గా. కింద వచ్చేసి ఈ కలర్ తో బార్డర్ వస్తుంది, ఇట్లా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది సాఫ్ట్ సిల్క్. ఈ శారీ కాస్ట్ చెప్పలేదు కదా, ఈ సిక్స్ హండ్రెడ్ చెప్పాను కదా. ఈ శారీ కాస్ట్ వచ్చి నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి, నేను చెప్తాను. ఇది ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక శారీ, ఇది కూడా మనకి cost thirteen fifty rupees. Next sari ఇది ఎలిఫెంట్ డిజైన్ తో వస్తుంది. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి, వీటిలోనే డిజైన్స్ ఉన్నాయి ఇవి. వీటిలో ఇదొక డిజైన్, బాక్సెస్ డిజైన్ అన్నమాట. ఈ శారీ కాస్ట్ వచ్చి ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి, పద్నాలుగు డెబ్బై ఐదు రూపాయలు. నెక్స్ట్ వీటిలోనే ఇవి ఇంకా కలర్స్ అన్నమాట, ఇట్లా కలర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా బిగ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది.
ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. శారీ అంతా డిఫరెంట్ గా ఉంది, బిగ్ బార్డర్ వస్తుంది. దీనిలో బ్లౌజ్ కూడా చూసేద్దాం. ఇది బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చి twelve fifty. And next sari వచ్చి ఇది సాఫ్ట్ సిల్క్ వస్తుంది ఇట్లా. అండ్ నెక్స్ట్ శారీ కూడా సాఫ్ట్ సిల్క్ లోనే ఇది ఒక డిజైన్, లైట్ కలర్ వచ్చింది ఇది. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక డిజైన్ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చి సెవెన్ సెవెంటీ ఫైవ్, ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలే. దీని కాస్ట్ చెప్పలేదు కదా, దీని కాస్ట్ కూడా చూద్దాము. దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్.